Welcome to Rocking Riya and Monu channel. Please like, share and subscribe our channel. Like our videos. ఈరోజు మనం వర్ణమాల గురించి వివరంగా తెలుసుకుందాం. తెలుగు వర్ణమాలలో 56 అక్షరాలు ఉంటాయి. వర్ణమాలను రెండు రకాలుగా విభజించారు. ఒకటి అచ్చులు, రెండు హల్లులు. అచ్చులు ఆ నుండి అహా వరకు అచ్చులు అంటారు. అచ్చులు 16 ఉంటాయి. హల్లులు కా నుండి బండిరా వరకు hallulu అంటారు. ఇవి 40 ఉంటాయి. అచ్చులు నేర్చుకుందాం. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ. వీటినే అచ్చులు అంటారు. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. హల్లులు గురించి నేర్చుకుందాం. క, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ, జ, ఝ, ఇణి, ట, ఠ, డ, ఢ, అణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, ష, స, ష, హ, అళ, అక్ష, బండిరా. వీటన్నింటినీ కలిపి hallulu అంటారు.
hallulu అన్నింటికీ గుణింతాలు ఉంటాయి. మనం నెక్స్ట్ వీడియోలో గుణింతాల గురించి తెలుసుకుందాం. చూసినందుకు ధన్యవాదాలు. Like our video please.